గతంలో ముస్లిం మైనార్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేసిందని ఏపీసీసీ చీఫ్ వైస్ షర్మిలారెడ్డి తెలిపారు కడప నగరంలోని అమీన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు అనంతరం ముస్లిం మైనార్టీలతో కలిసి రంజాన్ ఉపవాస దీక్షను విరమింపజేశారు ఈ సందర్భంగా వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఉండే ముస్లిం మైనార్టీలకు ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిది అన్నారు వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించేందుకు వక్ఫ్ బోర్డు కమిటీలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు రాజశేఖర్ రెడ్డి మరణానంతరం రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు చాలా అన్యాయం జరుగుతుందన్నారు ప్రస్తుత ప్రభుత్వాలు ముస్లిం మైనార్టీలకు ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా అమలు లేదన్నారు ముస్లిం మైనార్టీలు బాగుపడాలంటే అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావాలన్నారు రాష్ట్రంలో వైసీపీ టీడీపీ పార్టీలు రెండు బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నారని ఇద్దరి మధ్య పెద్ద తేడా లేదన్నారు

రాజశేఖర్ రెడ్డి గారు ముస్లిం బిడ్డలు చదువుకోవాలి అని విదేశాలకు వెళ్తాము అంటే వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేయాలి అని అలానే ముస్లిం బిడ్డలు ఏదైనా ఉద్యోగాలు లేక చిన్న వ్యాపారాలు చేసుకోవాలంటే వాళ్ళకు లోన్లు ఇవ్వాలి అని కార్పొరేషన్ పెట్టాలని ఇవన్నీ ఆలోచన చేసింది రాజశేఖర రెడ్డి గారు కానీ రాజశేఖర గారు వెళ్ళిపోయిన తర్వాత ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది ఈ రోజు వరకు కూడా ఇక్కడ రాజకీయాలు

ఈ రోజున్న పరిస్థితులు ముస్లింలకు ఎలా ఉన్నాయంటే కనీస రక్షణ కూడా లేకుండా పోయింది కనీసం బయటికి అన్నది కూడా ఒక అనుమానంగా మారిపోయింది కేంద్రంలో బిజెపి పార్టీ అధికారంలో ఉంది కానీ రాష్ట్రంలో ఒకవైపు తెలుగుదేశం పార్టీ ఇంకోవైపు వైసీపీ అదే బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాయి ఒకరేమో బహిరంగంగా ఇస్తున్నారు మద్దతు ఇంకొకరేమో రహస్యంగా పొత్తు పెట్టుకుంటారు ఒకరిదేమో బహిరంగ పొత్తు అయితే ఇంకొకరి రహస్య పొత్తు ఇద్దరికి పెద్ద తేడా లేదు అదే బీజేపీ పార్టీకి బాధితులుగా మారారు మన రాష్ట్రంలో అటు అధికార పక్షమైనా ఇప్పుడు పాలన పక్షమైనా కానీ బీజేపీ పార్టీ ఒక్కసారి

ఇక్కడున్న ప్రభుత్వమైన అయినా వైసీపీ పార్టీ అయినా ఇక్కడున్న ప్రతిపక్షం టీడీపీ పార్టీ అయినా అదే బీజేపీ పార్టీకి బానిసలుగా తయారయ్యారు మరి ముస్లింలకి భద్రత ఎక్కడి నుంచి వస్తుంది క్రైస్తవులకి భద్రత ఎక్కడి నుంచి వస్తుంది అసలు భద్రత భద్రత లేదు ఇక గౌరవం గురించి ఎప్పుడు ఆలోచించారు మనిషి అన్నవాడు సరిగ్గా చదువుకోవాలనుకుంటాడు ఉద్యోగం చేసుకోవాలనుకుంటాడు తన కుటుంబాన్ని కాపాడుకోవాలి అనుకుంటాడు గౌరవంగా బతకాలి అనుకుంటాడు ఉందా

ముందున్న ప్రభుత్వాలు ముస్లింల భద్రత కోసం ఆలోచించింది ముస్లింల గౌరవం కోసం ఆలోచించింది సెక్యులరిజానికి ఒక పదానికి పదానికి గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మన రాజ్యాంగానికి గౌరవం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ కానీ రేవే thank yeah. you